Vote chori నినాదాన్ని ప్రోత్సహించిన దొంగలంతా బయటపడ్డారు. తాజాగా బీహార్లో నిర్వహించిన ఎస్ఐఆర్కు సంబంధించి సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లలో చాలా అంశాలు ఫేక్ అని తేలిపోయింది. ప్రశాంత్ భూషణ్, యోగేంద్ర యాదవ్లు ఈ పిటిషన్లను దాఖలు చేశారు. ఇందులో 20 మంది ఓట్లు అక్రమంగా డిలీట్ అయ్యాయని ఆరోపించారు. అయితే వారి పేర్లన్నీ కనీసం డ్రాఫ్ట్ లిస్టులో కూడా లేవని, అలాంటప్పుడు ఎలా ఆరోపిస్తారని ఈసీ తెలిపింది. దీంతో పాటు గతంలో ఏడీఆర్ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ను సైతం సుప్రీంకోర్టులో సమర్పించారు. కానీ ఇప్పటికే ఆ సంస్థ తమ రిపోర్ట్లో వాస్తవం లేదని తేల్చి చెప్పింది. దీన్ని బట్టి చూసుకుంటే ఎస్ఐఆర్ ప్రక్రియలో తప్పులున్నాయని నిరూపించడానికి వెళ్ళిన లెఫ్ట్ ఎకోసిస్టమ్ మొత్తం ఫేక్ అని నిరూపితమైంది. 66 లక్షల ఓట్లు క్యాన్సిల్ అయినప్పుడు జస్ట్ 20 మంది కూడా తప్పు అని నిరూపించలేకపోయారంటే రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోరీ అంశం ఎంత పెద్ద అబద్ధమో ఇట్టే తేలిపోయింది.